ఎయిటింగ్లైన్ కాలనీలోని శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో జై శ్రీరామ్ అంటూ నినాదాలు ఆలయంలో మారుమ్రోగాయి. ఆంజనేయ స్వామి చిన్న జయంతి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వారి మొక్కులను తీర్చుకున్నారు. సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు దాసరి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. శ్రీ ఆంజనేయ స్వామిపై భక్తిభావంతో వస్తున్నటువంటి భక్తులకు స్వామివారి అనుగ్రహం కలిగేలా ప్రశాంతమైన వాతావరణం కలిగించేందుకు తమ కమిటీ సభ్యులు శాయశక్తులా కృషి చేయడం జరిగిందని వివరించారు. భక్తులకు చిన్న జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
చిన్న హనుమాన్ జయంతి సందర్భంగా ఎయిటింగ్ లైన్ కాలనీలోని శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయంలో పూజా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. పూజా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు స్వామివారికి పంచామృతాభిషేకం, అదేవిధంగా తమలపాకులతో పూజలు, దాని తర్వాత సహస్రనామాలు తోని అయ్యవారికి గొప్పగా పూజా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈనాటి కార్యక్రమానికి ఎయిటింగ్ లైన్ కాలనీలోని హనుమాన్ భక్తులందరూ విచ్చేసి స్వామివారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా శ్రీ చిన్న హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ
కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు సుమంతచారి, కొప్పుల సంజీవ్ కుమార్, గూడెలి రామచందర్, నాగేందర్, పంజాల సదానందం, చల్లా అశోక్ రెడ్డి, తిరుపతి నానాజీ, మధుకర్, శ్రీనివాస్, శ్రావణ్, బండారి రాజమల్లు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.